Hi friends, Bhaveshhanvika Infinity. ఈ వీడియో వచ్చేసి జూలై థర్టీన్త్ ఆదివారం అయితే జరిగినదనమాట. పల్లెలో వర్షాలు సరిగ్గా పడలేదని ఊరు మొత్తము వనభోజనాలకైతే వెళ్దామని అనేసి అనుకున్నారనమాట. ఊరిలో ఒక్కరు కూడా ఉండకుండా అందరూ వచ్చేసి అందరూ కలిసి మెలిసి వంటలు అయితే చేసుకుంటారు. మార్నింగ్ నుండి ఈవినింగ్ దాకా చేసుకుంటారనమాట. వంట కోసం అయితే ప్రిపరేషన్ చేసుకుంటున్నారు.
నేను కోసేది ఉండదు అనుకుంటే, లేకుంటే మాది కత్తిపీట బాగాలేదు.
నాకు ఇది ఎల్పీట మా మనసుకు లేదు.
మాకు తెలీదు.
మటన్ చూపిమ్మా.
చెప్తాండా.
ఉండ్రే ముక్కలు చూపిన పిల్లలు. లేత మాంసం తెచ్చినాము, గ్రైండింగ్ చేసినాము.
నిన్ననే కూర్చుంటారు పాపం.
రాళ్ళు పెట్టి రాళ్లకు పూజ చేసి తర్వాత అయితే వంట చేస్తున్నారు. అందరూ పొయ్యి మీదే చేశారనమాట. పెద్దవాళ్ళైతే వంటలు చేసుకుంటున్నారు, పిల్లలైతే వాళ్ళకి ఇష్టం వచ్చిన ఆటలు అయితే ఆడుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి కబడ్డీ ఆడడానికి ప్రిపరేషన్ అయితే చేసుకుంటున్నారు.
ఈ జలయజ్ఞము సాక్షిగా తలనే వంచగా మహారాజు తాను సమిధల్లి వారిని విడిచి త్యాగాన్ని.
లాలమ్మ లాలమ్మ లాలే. బామ్మ బామ్మ చేది బామ్మ.
ఓయ్ ఇక్కడ చూడ, మగవాళ్ళందరూ కబడ్డీ ఆడుతుంటే ఇక్కడ వచ్చేసి ఆడవాళ్ళందరూ జక్కీ అంటారంట ఈ ఆటను. జక్కీ ఆట అయితే ఆడుతున్నారు. మా అత్త వచ్చేసి పాట పాడుతుంది, చాలా మంచిగా అయితే పాడుతుంది. ఇక్కడ చూడండి, షాన్విక కూడా ఆడుతుంది అనమాట.
ఇక్కడ వచ్చేసి జక్కి ఆట, అక్కడ వచ్చేసి కబడ్డీ ఆడుతున్నారు. చాలా హ్యాపీ మూమెంట్లో అయితే అందరూ ఉన్నారు. ఇదే టైంలోనే బ్యాడ్ సిచ్యువేషన్ అయితే జరిగిందనమాట. అది వచ్చేసి మా ఆయన ఫ్రెండ్ వచ్చేసి ఇక్కడ కబడ్డీ ఆడుతూ పడిపోయారు. ఇంకా అన్నను వచ్చేసి హాస్పిటల్కి అయితే పంపించేసి ఇంకా అందరూ సిక్స్ అయ్యాక రిటర్న్గా ఊరికైతే వచ్చేసామన్నమాట. చూడండి, వంటకు కావాల్సిన సామాన్లు అన్నీ ఒక గంపలో అయితే తీసుకొని వచ్చారనమాట అందరూ. మొత్తం ఊరి వాళ్ళందరూ ఒకే టైంలోనే వచ్చారనమాట ఊర్లోకి. ఇలా మీ ఊర్లో కూడా చేశారా? చేసింటే ఒక కామెంట్ అయితే చేయండి. వనభోజనాలకి వెళ్తారు వెళ్తారు అనేసి విన్నాను, కానీ నేనైతే ఫస్ట్ టైం అనమాట. టెన్ ఇయర్స్ అయింది నా మ్యారేజ్ అయ్యి కూడా, ఇప్పుడే ఫస్ట్ టైం అయితే నేను వెళ్ళాను. ఇది కూడా సడన్ సడన్గా అనుకునేసి చేశారనమాట.
పండి అత్త ఈడోది తనపా.
ఇంటి దగ్గరకు అందరూ వెళ్ళాక దేవుని దగ్గరికి అయితే వెళ్తారనమాట. అక్కడికి వచ్చేసి నీళ్ళన్నీ పోస్తారు దేవుని దగ్గర. ఇంకా దేవునికి దీపం పెట్టేసి టెంకాయ కొట్టేసి దేవుని అయితే ముక్కుంటారు అందరూ కలిసి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఎవరు రేణుకేసేసి.
ఆ, అయితే ముక్కుంటాను.